ఖబర్దార్ revanth reddy ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే చేత కాదు, కానీ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ యొక్క బాగోగులకు కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ నాయకులను అక్రమంగా అరెస్టు చేస్తూ నువ్వు నీ యొక్క నియంత పాలన చూపిస్తున్నావు. తప్పకుండా నీ యొక్క వడ్డీతో సహా చెల్లిస్తాం. మేమంతా కేసీఆర్ తయారు చేసిన నాయకులం, కేసీఆర్ తయారు చేసినటువంటి వారియర్స్ తప్పనిసరిగా నీకు సరైన సమయం బుద్ధి చూపిస్తారు. జై తెలంగాణ.
కేసీఆర్ గారు చేస్తున్న కార్యక్రమం తట్టుకోలేక హరీష్ రావు, కేటీఆర్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమం తట్టుకో
ఖబర్దార్ revanth reddy ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే చేత కాదు, కానీ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ యొక్క బాగోగులకు కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ నాయకులను అక్రమంగా అరెస్టు చేస్తూ నువ్వు నీ యొక్క నియంత పాలన చూపిస్తున్నావు. తప్పకుండా నీ యొక్క వడ్డీతో సహా చెల్లిస్తాం. మేమంతా కేసీఆర్ తయారు చేసిన నాయకులం, కేసీఆర్ తయారు చేసినటువంటి వారియర్స్ తప్పనిసరిగా నీకు సరైన సమయం బుద్ధి చూపిస్తారు. జై తెలంగాణ.
కేసీఆర్ గారు చేస్తున్న కార్యక్రమం తట్టుకోలేక హరీష్ రావు, కేటీఆర్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమం తట్టుకో
ఖబర్దార్ revanth reddy ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే చేత కాదు, కానీ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ యొక్క బాగోగులకు కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ నాయకులను అక్రమంగా అరెస్టు చేస్తూ నువ్వు నీ యొక్క నియంత పాలన చూపిస్తున్నావు. తప్పకుండా నీ యొక్క వడ్డీతో సహా చెల్లిస్తాం. మేమంతా కేసీఆర్ తయారు చేసిన నాయకులం, కేసీఆర్ తయారు చేసినటువంటి వారియర్స్ తప్పనిసరిగా నీకు సరైన సమయం బుద్ధి చూపిస్తారు. జై తెలంగాణ.
కేసీఆర్ గారు చేస్తున్న కార్యక్రమం తట్టుకోలేక హరీష్ రావు, కేటీఆర్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమం తట్టుకోక.